Hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న LG Entertainment. ఈ రోజు మనతో ఉన్న గెస్ట్ పరిచయం అవసరం లేని వ్యక్తులు. సో యూట్యూబ్ ని గడగడలాడించిన వ్యక్తి, సోషల్ మీడియాని కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన వ్యక్తి. వాళ్ళు ఎక్కడ కనిపించినా, వాళ్ళ వాయిస్ విన్నా, ఎంత పెద్ద బాధ ఉన్నా కూడా నవ్వొస్తుంటది. అలాంటి గెస్ట్ మనతో పాటు ఉన్నారు. So welcome to Uppal Balu LG TV. Welcome Vizag Satya గారు.
నమస్తే.
Thank you.
So ముందుగా వైజాగ్ సత్య గారు, మీ uppal balu మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ గురించి ప్రజలు తెలుసుకోవాలనుకుంటారు. సో మీ ఇద్దరు ఫ్రెండ్సా లేకుంటే లవర్సా, అసలు ఏంది మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ ఏంది అసలు?
మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అంతే, లవర్స్ గివర్స్ కాదు.
ఓకే.
మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎంత గొప్పదంటే, ఒక వాజ్పేయి, ఒక ఎల్కే అద్వానీ. సినిమా ఇండస్ట్రీలోకి వస్తే ఒక బాపు, ఒక రమణ. అలాగే రాజకీయాల్లోకి వెళ్తే ఒక జయలలిత, ఒక శశికళ. అలాగే uppal balu, Vizag Satya. మా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. ఇద్దరికిద్దరు హెల్ప్ చేసుకుంటాం.
సో వైజాగ్ గారు, ఇప్పుడు మీరు uppal balu ఉండేది ఉప్పల్లో, మీరు ఉండేది ఇక్కడ కృష్ణానగర్లో. సో మీ ఇద్దరు ఒక దగ్గర ఉంటారా లేకుంటే ఎట్లా, ఇక్కడ మీకు ఇద్దరికి బాండింగ్ ఎట్లా ఏర్పడ్డది?
uppal balu ఎప్పటి నుంచి 20 ఇయర్స్ నుంచి ఉప్పల్లోనే ఉంటున్నాడు. నేను ఇక్కడికి వచ్చేసి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది. సెపరేట్ సెపరేట్ ఉంటాము. ఏమైనా షూటింగ్లు, ఇంటర్వ్యూలు ఉన్నప్పుడు కలుస్తాం.
ఓకే, షూటింగ్ కలిసి ఉన్నారు కదా.
అవును.
సో మీరు కలిసినప్పుడు కలిసి పడుకుంటారా లేకుంటే విడివిడిగా వేరే ఒక రూమ్ పడుకుంటారా?
ఎవరో దిక్కుమాలోడ కలిసి వండుకోవడానికి మేము ఆరంభం ఉండమా?
అంటే పక్క పక్కన పడుకుంటారా లేకుంటే మళ్ళీ
పక్క పక్కన వండుకుంటాం. ఏమైంది పక్క పక్కన వండుకుంటే ఏమైనా చేసుకుంటాం అనుకో, ఏం చేసుకుంటాం, పక్క పక్కనే వండుకుంటాం.
ఓకే, అంటే పక్కన బాలు పడుకున్నప్పుడు మీకు ఏమన్నా ఫీలింగ్స్ అట్లా?
లేదు, ఎవరు ఎవరు రూమ్ వాళ్ళకి ఇస్తారు.
ఓకే ఓకే
అప్పుడప్పుడు పక్కన కూడా పండుకుంటాం. దానికి నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
ఆయనకు ఫీలింగ్ రాదు, నాకేం ఫీలింగ్ రాదు.
ఓకే.
ఫీలింగ్స్ రావడానికి నువ్వు వస్తే మన ఫీలింగ్, నువ్వు వస్తే మన ఫీలింగ్ రావచ్చు రావచ్చు.
వస్తున్నాయి వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్ అనుకుంటున్నావా? కాదు, రాంగ్ థింకింగ్.
సో uppal balu గారు, మెయిన్ గా చాలా మంది uppal balu uppal balu తెలుసు. అసలు మీ ఇంటి పేరు ఏంది, అసలు నీ పేరు ఏంది అసలు?
నా పేరు బాలకృష్ణ, విక్కీ బాలకృష్ణ.
నందమూరి బాలకృష్ణ.
బాలు నా పేరు. నేను ఎగ్జాంపుల్ చెప్పంటే బాలు విక్కీ అంటారు విలేజ్ లో.
ఓకే.
నా పేరు బాలు అంటే ఉప్పల్లో ఉంటా కాబట్టి uppal balu అని ఒక టైటిల్ పెట్టుకున్నాను tiktok లో, అంతే. నా పేరు uppal balu అని పడిపోయింది. నేను ఉప్పల్లో ఉంటున్నా కాబట్టి uppal balu అని పెట్టుకున్నా. నేను 20 ఇయర్స్ నుంచి ఉప్పల్లో ఉంటున్నా, నేను పెరిగినప్పటి నుంచి.
uppal balu నువ్వు ఎందుకు తుప్పల్లో డాన్సులు చేస్తున్నావు?
నా ఇష్టం అక్కడ చేస్తాను, నీకెందుకురా?
అంటే ప్రజలు మీ వల్ల సభ్య సమాజానికి ఏం ఉపయోగం ఉందంట?
మా వల్ల చాలా మంది హాస్పిటల్లో చచ్చిపోయేటోళ్ళు కూడా మా వల్ల బతుకుతున్నారు. ఎందుకంటే మా వీడియోలు చూసి ఫన్నీగా నవ్వుకుంటూ హాస్పిటల్లో కూడా బాధలు తట్టుకోలేక ఇలాంటి ఈ టైంలో ఎవరి వీడియోలు చూస్తే బాగుంటుందని చెప్పి uppal balu వీడియోలు తీసుకు అలా అట్లా కూడా వాళ్ళు బతికేసి వాళ్ళ కూడా నవ్వుకుంటూ హాస్పిటల్ నుంచి తిరిగి ఇంటికి వస్తుండ్రు. సభ్యసమానికి మేము పనికొచ్చే 10 మంది నవ్విస్తున్నాం జీవితంలో. మేము సభ్యసమానికి సేవలు చేస్తున్నాం. మాకు వచ్చిన రూపాయలు మేము దానం చేస్తాం ప్రజలకు. మా లేని వాళ్ళకు రూపాయి పెడతాం, మేము ఫుడ్ పెడతాం. కానీ మేము బిల్డప్ ఇచ్చి గొప్ప చెప్పుకోం. మా వల్ల ఒకరు ఉపయోగపడతాం కానీ మా వల్ల ఎవరికి ఏం బ్యాడ్ నేమ్ రాదు. మా వల్ల ఒకరికి సేవ. ఈ రోజు రేపు రేపులు చేసే వాళ్ళని వదిలేస్తున్నారు. రేపులు చేస్తుంటే గుడికి వెళ్తే అమ్మాయిలు ఏ సౌండ్ జనరల్ నరికేస్తున్నారు. అలాంటి వాళ్ళు జైలు వేసి ఊరి తీయడం, అలాంటి వాళ్ళు దేశానికి బాగుపడలో నరి రోడ్డు మీద నరకడం చేత కాదు. కానీ మా వల్ల ఉపయోగం, మా అలాంటి వాళ్ళు చీడు పురుగులను మేము తొలగిస్తాం. మాకు దొరికిననుకో కోసి కోసి పారేస్తాం.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.